Hello friends, welcome to our channel. నీతి కోసం బతుకు, నిజాయితీ నిన్ను బ్రతికిస్తుంది. సత్యం కోసం బ్రతుకు, ధర్మం నిన్ను బ్రతికిస్తుంది. మంది కోసం బతుకు, మానవత్వం నిన్ను బతికిస్తుంది. బంధం అనేది మన ఎదుట నిజాయితీగా ఉండటం కాదు, మన వెనుక కూడా అంతే నిజాయితీగా ఉండటం. మాట్లాడాలి అనుకునే వాడికి సమయం దొరుకుతుంది, దూరం పెట్టాలి అనుకున్న వాడికి కారణం దొరుకుతుంది. దేనికైతే నువ్వు భయపడి వెనుకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. అహంకారం ఇదొక భయంకర మానసిక వ్యాధి. ఈ వ్యాధి సోకిన వారు సుఖపడరు, ఇతరులను సుఖపడనివ్వరు. మర్చిపోలేని మూడు నిజాలు: ప్రేమ, ఆప్యాయత ఉంటే అమాయకుడు, నిజాయితీగా ఉంటే మూర్ఖుడు. నటించడం తెలిసిన వాళ్ళు మాత్రమే ఇక్కడ మంచివాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే, జీవితంలో డబ్బు ఉంటేనే బంధువులు, ప్రేమ, నమ్మకం వస్తాయి. డబ్బు లేకుంటే మన సొంత వాడు కూడా పరాయి వాడు అవుతాడు. డబ్బు ఉంటే పరాయి వాడు కూడా వాడు మనవాడు అవుతాడు. ఇది అక్షర సత్యం, నిజం. ఇంకొక విషయానికి ఏంటంటే, బాధ ఎంత గొప్పదో వస్తూనే మనకి సొంత వాళ్ళని గుర్తొచ్చేలా చేస్తుంది. సంపద ఎంత చెడ్డదో వస్తూనే మనకి సొంత వాళ్ళని కూడా మర్చిపోయేలా చేస్తుంది. Please like, share and subscribe. Thank you friends, thank you.